విద్యార్థులు ఎన్ని ఆటంకాలెదురైనా బాగా చదువుకుని అనుకున్న గమ్యం చేరాలని ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందం అన్నారు. గమ్యంతో పాటు అది సాధించే మార్గాన్ని ప్రేమిస్తేనే విజయం దక్కుతుందని చెప్పారు. వరంగల్ నిట్లో నేటి నుంచి మూడు రోజులు జరిగే స్ప్రింగ్ స్ప్రీ రెండు వేల ఇరవై ఐదు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కృషి పట్టుదలతో పైకి వచ్చారన్న బ్రహ్మానందం జీవితంలో ఎక్కడా రాజీ పడకుండా ముందుకు సాగాలని సూచించారు.
కష్టపడి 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 చదువుకొని ఎన్నో అడ్డంకులు వచ్చినా సరే ఎంతమంది చిన్న చిన్న అవహేళనలు తప్పవు. అటువంటి స్థితి నుంచి మనకి ఆదర్శం ఎవరవ్వాలి అంటే లాల్ బహదూర్ శాస్త్రి, అంబేద్కర్, అబ్దుల్ కలాం, రైల్వే స్టేషన్ లో ఛాయ్లు అమ్ముకుని పైకి వచ్చిన ఇవాళ మోడీ, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళు ఎక్కడో కాంప్రమైజ్ అయి ఉన్నట్టయితే ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదు. God will give you always chance, he won't give you choice. ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. అ- అలా ఉంటే గానీ మన జీవన విధానం, మన బతుకు తెరువు ముందుకెళ్ళదు. కాబట్టి if you have good health, you will have good thoughts. If you have good thoughts, you will do good things. If you do good things, you will get good result. మోక్షం అనేది అది వేరే సపరేట్ ఆర్టికల్. దాన్ని మనం తెచ్చుకోవడం కోసం ఏవేవో చేయాలి, ఏవేవో చేయాలంటే do good things, you will get moksha. Simple.